కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఆరవ వార్డు కౌన్సిలర్ బిజెపి పార్టీ అభ్యర్థి ముల్కా శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో ఎన్నికల ప్రచారం జోరు పెంచారు. ప్రతి ఇంటింటా తిరుగుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ముల్కా శ్రీనివాస్ మాట్లాడుతూ వార్డులో వైకుంఠ ధామం, శ్మశాన వాటిక ఏర్పాటుకు కృషి చేస్తానని, నూతన సీసీ రోడ్లు నిర్మాణం, పాత సీసీ రోడ్లు మరమ్మతులు చేయిస్తానని, నూతన డ్రైనేజీల ఏర్పాటు మరియు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తానని, నూతన వాటర్ ప్లాంట్కు కృషి చేస్తానని, మంచినీటి సరఫరా కొరకు నూతన బోర్లు ఏర్పాటు చేస్తానని, యువకుల కోసం ప్రత్యేకంగా క్రీడా ప్రాంగణం, పార్క్ ఏర్పాటు చేస్తానని, వార్డు ప్రజల ఆరోగ్యం కొరకు ఉచిత ఆరోగ్య క్యాంపులు ఏర్పాటు చేస్తానని, అర్హులైన వారందరికీ పెన్షన్స్ వచ్చేలా కృషి చేస్తానని, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణ రెడ్డి గారి నిధులతో వార్డును మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని, అర్హులైన వారందరికీ పెన్షన్స్ వచ్చే విధంగా కృషి చేస్తానని, మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నన్ను వార్డు ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను వేడుకుంటున్నానని అన్నారు.
జై జై మాతా, జై జై మాతా.
నా పేరు ముల్క శ్రీనివాస్, ఆరో వార్డు బీజేపీ అభ్యర్థిగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. నేడు జరుగుతున్న ఎన్నికల సంగ్రామంలో అనేకమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఊర్లో చూస్తుంటే మా వార్డులో మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మనకు ఆర్ద ఆదరణ చూపుతూ స్వాగతం పలుకుతున్నారు. నేడు కొత్త వ్యక్తులను, నూతన యువకులను ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధిలో ఇప్పటి జనరేషన్ తగ్గట్టుగా అభివృద్ధి సాధ్యమవుతుందని జ జన నీరాజనం పలుకుతున్నారు మనకు. అదేవిధంగా నేడు కామారెడ్డి మున్సిపాలిటీలో ఎన్ని గతంలో జరిగినటువంటి అవినీతుల పైన రమణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు క్లుప్తంగా వివరించడం కూడా జరిగింది. గతంలో జరిగినటువంటి డెబ్బై కోట్ల అప్పును కూడా తన ఈ రెండున్నర కాల సంవత్సరాల్లో ఇరవై ముప్పై ఐదు కోట్ల అప్పు తీర్పడం కూడా జరిగింది. ఇటువంటి రమణారెడ్డి గారి కలకు వారు ఊహిస్తున్నటువంటి ఏదైతే కామారెడ్డిని అభివృద్ధి పథంలో నడిపించాలనే ఆలోచనతో ఉన్నాడో వారి అభివృద్ధిలో మేము భాగస్వాములం కావాలని కృత నిశ్చయంతో ముందుకొచ్చాం.
వారు కూడా వారు ఎటువంటి ఆలోచనలతోటి లంచగొండితనం ఎటువంటి లేకుండా కూడా దోపిడీ, దౌర్జన్యాలు, కబ్జాలు, ఎటువంటి భూ కబ్జాలు లేకుండా చూడడానికి అని చెప్పేసి తన కృషి, తన పట్టుదల. ఇటువంటి సమయంలో అటువంటి నేతకు అభివృద్ధి అభివృద్ధికి పట్టం కట్టే ప్రజలు వీళ్ళు అంతా ముందుకు స్వాగతం పలుకుతూ మాకు మా అడుగులో అడుగై మాకు తోడుంటురు. నేడు మా గ్రామంలో అనేకమైనటువంటి యువత చాలా పెద్ద ఎత్తునుంది. యువతకు మేము వారి భవిష్యత్తుకు సరైన సూచనలు చేస్తూ ముందుకు సాగుతున్నాం. ప్రజలు కూడా నేడు కొత్త వ్యక్తులు కావాలి. గతంలో చేసినటువంటి పాలకులు ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి పాలన చేసిరు, వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఏందని ప్రజలు ప్రతి ఒక్క గుండె గుండెకు వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు నేడు మమ్మల్ని మేము చేస్తున్నటువంటి ప్రయత్నాలకు, మేము చేసే అభివృద్ధికి వాళ్ళు ఆకర్షితులై మా వెంట పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇదే మా గెలుపుకు నిదర్శనం అని కూడా చెప్తున్నాము. నేడు మా పాత రాజంపేట, మా సరంపల్లి గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, మరమ్మతులు లేకుండా మిగిలిపోయినటువంటి రోడ్లు కావచ్చు, వీధి స్తంభాలు కావచ్చు, చాలా పెండింగ్ లో ఉన్నాయి. గ్రామాలు పట్టణానికి ఆనుకొని ఉన్నా గానీ ఈ మెర్జ్డ్ అయిన తర్వాత ఎటువంటి నేడు ఈ ఎన్నికల పోరులో ఎలా చేస్తున్నారంటే మా మా గెలుపును చూడలేక వాళ్ళు ఎంతకైనా దిగజారుతురు. మద్యం, బిర్యానీ పొట్లాలు, డబ్బులు విచ్చలవిడిగా ఎదజల్లుతూ వాళ్ళు స్థానిక ప్రజల మనసును దోసుకోవాలని చూస్తున్నారు. కానీ ప్రజలు ఏమాత్రం కూడా వాటికి లో లోన లొంగి చేస్తలేరు. వాళ్ళు అప్పుడే తిరస్కరిస్తున్నారు, ముఖమేనే చెప్తున్నారు, ఇవి కావయా మీ బిర్యానీ పొట్లాలద్దు, మీ మందు బాటిలద్దు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది రోడ్డు సరిగా లేదు అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళని ముఖం మీదనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మేమేం చేస్తామనంటే <clears throat> MLA గారి నిధుల నుండి మేము తీసుకొచ్చి గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, వాటర్ సమస్య చాలా పెద్ద ఎత్తునుంది, వాటర్ సమస్య కావచ్చు, ఇంకా మా ఊరికి పెన్షన్స్ కావచ్చు, నూతన పెన్షన్స్ కావచ్చు, ఇంకా ఇంకా ఎటువంటి అయినా కానీ సదుపాయాలు చేకూరుస్తామని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని ప్రజలు ఆదరిస్తుర్రు. అలాగే మా ఊరికి దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే శ్మశాన వాటిక లేదండి. ఆ శ్మశాన వాటికకు ప్రజల సహకారంతో ముందుకు సాగి ఆ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తానని చెప్పేసి కూడా నేను ఈ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి ఈ ప్రజలందరూ నాకు పట్టం కట్టి నాకు ముందుకు సాగించినట్టుంటే నేను చెప్పినటువంటి పనులను నెరవేరుస్తా. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు నిషాదిర్శ నిర్దేశం చేయడం జరిగింది. ఎటువంటి లంచాలు ఎవరి నుంచి, ప్రజల నుంచి దోపిడీ, లంచాలు, భూ కబ్జాలు లేకుండా మరొకసారి మాకు సూచన చేయడం జరిగింది. ఇవి ఎటువంటి కూడా ప్రజలకు నిరంతరం సేవలు ఉండాలని చెప్పేసి వాళ్ళు మాకు ఆదేశించారు. దానికి మేము కృతానిచ్చులమై మేము ఎప్పటికీ సదా వీరి గ్రామ సేవలో ఉంటామని చెప్పేసి కూడా, మా వార్డు సేవలో ఉంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.